హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరు వందల నలభై నాలుగవ పేజీ అండి. Six forty four chapter one twenty eighth chapter verses one అండి. యిర్మీయా ఈ ప్రవచనములను పలుకగా యెహోవా మందిరంలో పెద్ద నాయకుడును ఇమ్మేరు కుమారుడునగు పషూరను యాజకుడు విని, రెండవ వచనం, ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీదికి గుమ్మమునొద్ద నుండు బొండలో అతని అతనిని వేయించెను. మరునాడు పషూరు యిర్మీయాను బండలో నుండి విడిపింపగా యిర్మీయా అతనితో ఇట్లనెను, యెహోవా నీకు పషూరను పేరు పెట్టడు, కానీ మాగోర్ మిస్సాబీబ్ అని నీకు పేరు పెట్టును. మాగోర్ మిస్సాబీబ్ అనే మాటకి అర్థము నలుదిక్కుల భయము కలుగజేసెడివాడు అని అర్థముందండి. నాలుగో వచనము, యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, నీకును నీ స్నేహితులందరికీ నీవే భయకారణముగా ఉండునట్లు చేయుచున్నావు. నీవు చూచుచుండగా వారు తమ శత్రువుల ఖడ్గము చేత కూలెదరు మరియు యూదావారందరినీ బబులోను రాజు చేతికి అప్పగింతును. అతడు వారిని చెరపట్టి బబులోనునకును తీసుకొని పోవును. ఖడ్గము చేత వారి వారిని హతము చేయును. ఈ పట్టణంలోని ఐశ్వర్యమంతయు దానికి వచ్చిన లాభమంతయు దాని అమూల్య వస్తువులన్నీయు యూదారాజుల నిధులన్నీయు నేను అప్పగింతును. వారి శత్రువుల చేతికి వారి శత్రువుల చేతికి వాటి వాటిని అప్పగింతును. శత్రువులు వాటిని దోచుకొని పట్టుకొని బబులోనునకు తీసుకొని పోవుదురు. ఆరో వచనమండి. పషూరు నీవును నీ ఇంటి నీ ఇంట నివసించు వారందరూ చెరలోనికి పోవుదురు. నీవును నీవు ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులందరూ బబులోనునకు వచ్చెదరు. అక్కడనే చనిపోయెదరు, అక్కడనే పాతిపెట్టబడెదరు. ఏడో వచనమండి. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని. నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. ఎనిమిదో వచనమండి. ఎలాగై ఎలాగనగా నేను పలుకున్నప్పుడల్లా బలాత్కారము జరుగుచున్నది.
దోపుడు జరుగుచున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను. దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకును హేతువాయెను. తొమ్మిదో వచనమండి. ఆయన పేరు నేనెత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా అది నా హృదయములో అగ్ని వలె మండుచు నా ఎముకల్లోనే మోయబడినట్లున్నది. నేను ఓర్చి ఏ ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు. నలుదిక్కుల భయము అని అనేకులు గుసగుసలాడగా వింటిని. వారు దుర్మార్గుడని మీరు చాటించిన ఎడల మేమును చాటింతుము చాటింతు చాటింతుమందురు. అతడొక్క అతడొకవేళ చిక్కుబడును, అప్పుడు మనమతని పట్టుకొని అతని మీద పగ తీర్చుకుందామని చెప్పుకొనుచు నాకు స్నేహితులై వారందరూ స్నేహితులైన వారందరూ నేను పడిపోగా చూడవలెనని కనిపెట్టుకుని ఉన్నారు. పదకొండవ వచనమండి. అయితే పరాక్రమం గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక త్రొట్టిల్లుదురు. వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు. వారెన్నడూను మరువబడని నిత్యామ నిత్యావమానము పొందుదురు. పన్నెండవ వచనమండి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడు వాడవు నీవే, అంతరింద్రియములను హృదయ హృదయమును చూచువాడవు నీవే. నా వ్యాజ్యమును నీకే అప్పగించుచున్నాను. నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూతును గాక. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి. దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. పద్నాలుగో వచనమండి. నేను పుట్టిన దినము శపింపబడునుగాక, నా తల్లి నన్ను కనిన దినమున శుభదినమని అనబడకుండును గాక. నీకు మగపిల్ల పుట్టెనని నా తండ్రికి వర్తమానము తెచ్చి అతనికి అధిక సంతోషము పుట్టించిన వా వాడు శాపగ్రస్తుడగును గాక. పదహారో వచనమండి. నా తల్లి నాకు సమాధి సమాధి సమాధిగా నుండి ఆమె ఎల్లప్పుడూ గర్భవతిగా నుండునట్లు అతడు గర్భములోనే నన్ను చంపలేదు గనుక యెహోవా ఏమాత్రమును సంతాపము సంతాపము లేక నశింప చేసిన పట్టణము వలె ఆ మనుషులు ఉండును గాక. ఉదయమున ఆర్తధ్వనిని, మధ్యాహ్న కాలమందును యుద్ధధ్వనిని అతడు వినును గాక. పద్దెనిమిదవ వచనమండి. కష్టమును దుఃఖమును చూచుటకే నా దినములు అవమానముతో గతించిపోవునట్లు నేనేలా గర్ గర్భములో నుండి వెడలితిని. ఇరవై ఒకటో అధ్యాయం అండి, ఆరు వందల నలభై ఐదవ పేజీ, chapter twenty one.
రాజైన సిద్కియా మల్కీయా కుమారుడైన పషూరును యాజకుడు అగు మయశేయా కుమారుడైన జెఫన్యాను పిలిపించి, బబులోను రాజైన నెబుకద్రెజరు మన మీద యుద్ధము చేయుచున్నాడు, అతడు మన యొద్ద నుండి వెళ్ళిపోవునట్లు యెహోవా తన అద్భుత కార్యములన్నిటినీ చూపి మనకు తోడై ఉండునో లేదో దయచేసి మా నిమిత్తము యెహోవా చేత నీవు విచారింపుమని చెప్పుటకు యిర్మీయా యొద్దకు వారిని పంపగా యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. మూడవ వచనమండి. యిర్మీయా వారితో ఇట్లనెను, మీరు సిద్కియాతో ఈ మాట చెప్పుడి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, బబులోను రాజు మీదను మిమ్మును ముట్టడి వేయు కల్దీయుల మీదను మీరు మీరు ఉపయోగించుచున్న యుద్ యుద్ధాయుధములను ప్రాకారముల బట్టి బయట ప్రాకారముల బయట నుండి తీసుకుని ఈ పట్టణముల లోపలికి వాటిని పోగు చేయుదను పోగు చేయించెదను. ఐదో వచనమండి. కోపమును రౌద్రమును అత్యుగ్రతయు కలిగిన వాడై బాహుబలముతోనూ చాచిన చేతితోనూ నేనే మీతో యుద్ధము చేసెదను. మనుషులనేమి పశువులనేమి ఈ పట్టణపు నివాసులందరినీ హతము చేసెదను. గొప్ప తెగులు చేత వారు చచ్చెదరు. అటు తరువాత నేను యూదాదేశపు రాజైన సిద్కియాను అతని ఉద్యోగస్తులను తెగులును ఖడ్గమును క్షామమును తప్ తప్పించుకుని శేషించిన ప్రజలను బబులోను రాజైన నెబుకద్రెజరు చేతికి వారి ప్రాణములను తీయజూచు వారి శత్రువుల చేతికి అప్పగించెదను. అతడు వారి యందు అనుగ్రహ అనుగ్రహముంచకయు వారిని కరుణింపకయు వారి ఎడల జాలిపడకయు వారిని కత్తి వాత హతము చేయును. ఎనిమిదో వచనం. ఈ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. ఈ పట్టణంలో నిలుచువారు కత్తి వలన గాని క్షామం వలన గాని తెగులు వలన గాని చచ్చెదరు. మేలు చేయుటకు కాదు కీడు చేయుటకే నేను ఈ పట్టణమునకు అభిముఖుడనైతిని గనుక బయటకు వెళ్ళి మిమ్మును ముట్టడి వేయుచున్న కల్దీయులకు లోబడువారు బ్రతుకుదురు. దోపుడు సొమ్ము దక్కినట్లుగా వారి ప్రాణము వారికి దక్కును. ఈ పట్టణము బబులోను రాజు చేతికి అప్పగింపబడును. అతడు అగ్నిచేత దాన్ని కాల్చివేయును. ఇదే యెహోవా వాక్కు. పదకొండవ వచనమండి. యూదారాజు ఇంటి వార్లకు ఆజ్ఞ ఇదే, యెహోవా మాట వినుడి. దావీదు వంశం వంశస్థులారా, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చుడి, దోచుకొనబడిన వానిని బాధపెట్టు వానిని చేతిలో నుండి విడిపించుడి. అలాగూ చేయని యెడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్నివలె బయలువెడలి ఎవడునూ ఆర్పలేకుండా మిమ్మును దహించును. పదమూడవ వచనమండి. యెహోవా వాక్కు ఇదే, లోయలో నివసించుదా నివసించుదానా, మైదానమందలి బండ వంటి దానా, మా మీదికి రాగలవాడెవడు, మా నివాస స్థలములలో ప్రవేశించువాడెవడు అనుకుని వార్లారా. పద్నాలుగో వచనమండి. మీ క్రియల ఫలమును బట్టి మిమ్మును దండించెదను. నేను దాని అరణ్యములలో అరణ్యములో అగ్ని రగుల బెట్టెదను. అది దాని చుట్టూనున్న ప్రాంతములన్నిటినీ కాల్చి వేయును. ఇదే యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్.